అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేయబోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇంతకీ మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులేనా? ఫోన్లో మీ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నారా లేదా? మరి చెక్ చేసుకోకపోతే ఎలా చెక్ చేసుకోవాలి? అలాగే చెక్ చేసుకోవడమే కాకుండా మనకు దరఖాస్తు చేసుకోవడానికి ఈరోజే చివరి రోజు అనమాట. మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఎవరికి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, ఎవరికి యొక్క డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన అయితే జారీ చేశాయి. మరి ఇప్పుడైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి స్టేటస్ అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకుంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలను మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్గా సా మనకు వివరాలతో కూడా మీకు చూపిస్తాను. దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులను మనకు జూన్ వచ్చే నెలలో విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. మరి దీంతో పాటుగా ఈ యొక్క స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఎలా అప్లై చేసుకోవాలి, ఈరోజు చివరి రోజు కాబట్టి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్తే ఏపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. మరి ఈ పథకం కింద సంవత్సరానికి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు ప్రకటించింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి మూడు విడతల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రెండు కలిపి మనకు ఇరవై వేల రూపాయలను రైతులకైతే అందిస్తూ ఉన్నారు. మరి ఈ డబ్బులు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ద్వారా, అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్కి ఎవరైతే చేసుకుంటున్నారో ఆ డేటా ఆధారంగానే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈసారి పిఎం కిసాన్ నిధులతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తూ ఉన్నాయి ఇరవై విడతతో పాటు. మరి జూన్ నెలలో పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులతో కలిపి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అయితే రైతులకైతే అందించనున్నారు. మరి ఇట్లా మొన్న జరిగినటువంటి టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో కూడా జూన్ నెలలో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తానని చెప్పి cm Chandra Babu Naidu గారు అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేశారు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఈరోజే చివరి రోజు అనమాట. మరి ఈరోజు సాయంత్రంలోగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, భూ క్రయ విక్రయాలు చేసుకున్నవారు, అలాగే మనకు మనకు భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారంతా కూడా ఏం చేయాలంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, phone number సహాయంతో ఇవన్నీ కూడా జిరాక్సులు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు యొక్క పథకానికి దరఖాస్తు చేయడం జరుగుతుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో అయితే పేరైతే రావడం జరుగుతుందన్నమాట. మరి యొక్క పథకానికి సంబంధించి పిఎం కిసాన్కి కానీ లేకపోతే అన్నదాత సుఖీభవ పథకానికి కానీ మీరు అర్హులా కాదా అని చెప్పేసి కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఎలా తెలుసుకోవచ్చు అనేది చూస్తే ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు మీ యొక్క Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి మీ ఫోన్లో, క్రోమ్లో. లేదు మాకు ఇట్లా తెలియదండి అంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అర్హులా కాదా అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పి రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశం ప్రతి రైతు కూడా ఉపయోగించుకోవాలి. మరి ఈ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవడానికి A P Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి తెలిసిన రైతులైతే ఇంట్లో కూర్చొని చెక్ స్టేటస్ అని వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా మనకు అందరం అయితే జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా అడిగితే అవన్నీ కూడా మీరు ఇచ్చేసినట్లయితే అంటే ఆధార్ కార్డు నెంబరు మనకు క్యాప్చా అడుగుతుంది, అవి ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఈ రోజు సాయంత్రంలో అంటే ఇరవై తారీఖు వరకు మాత్రమే సమయం ఉండేది. మళ్ళీ కూడా ఒక ఐదు రోజుల పాటు కూడా పెంచి ఇరవై ఐదో తారీఖు లోపు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలని చెప్పారు. మరి ఈ రోజుతో గడువు అనేది ముగుస్తుంది. తర్వాత మనకు ఈ యొక్క వివరాలన్నీ కూడా రైతు సేవా కేంద్రాల్లో మనకు ఉంచుతారు. ఇక జిల్లా స్థాయిలో ఈ జాబితా పరిశీలించిన తర్వాత వెబ్ల్యాండ్ వివరాలను ప్రభుత్వానికి నివేదించడం నివేదించడం అయితే జరుగుతుందన్నమాట. మరి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు యొక్క విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. మరి దాని ద్వారా మీరు తెలుసుకుని ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని భర్త, భార్య, పిల్లలతో కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని అమలు చేస్తూ ఉన్నారు. పిల్లలకు వివాహం అయితే వారిని ప్రత్యేక యూనిట్గా పరిగణించి పెట్టుబడి సాయం అందిస్తారనమాట. వ్యవసాయ, ఉద్యాన ఉద్యాన పట్టుకు సంబంధించిన పంటల సాగుదారులకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఆర్థికంగా ఉన్నత స్థానాల్లో ఉండి ఉన్నటువంటి వారికి అంటే ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేకపోతే మాజీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఇట్లాంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం అనేది వర్తించదన్నమాట. వీటన్నిటికీ వీరందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగిస్తూ ఉన్నారు. మరి ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకుని భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులు కూడా ఈ సాయాన్ని పొందాలని చెప్పి మనకు ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ రోజుతో పూర్తయిపోతుంది కాబట్టి తర్వాత ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో నుంచి మీ పేర్లను ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చెక్ చేసుకుని రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ప్రతి అప్డేట్ ద్వారా కూడా ప్రతి సమాచారం కూడా మీకు అందిస్తూ మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా మీరు యొక్క సాయాన్ని అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మీరు నేను చెప్పినట్లు ఈ యొక్క పథకానికి ఈరోజు సాయంత్రంలోకి అప్లై చేసుకుని తర్వాత మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలంటే ఇంట్లో కూర్చుని మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క ఫోన్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ పైన నొక్కితే మీకు అక్కడ ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే కనుక మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తయిపోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్ ఈ పథకానికి సంబంధించి. ఈకేవైసీ ఉంటేనే మీకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈకేవైసీ లేనటువంటి రైతులను పక్కన పెట్టేయడం జరుగుతుంది అనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా ఈ డబ్బులు పడతాయి కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చూసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి చాలా క్లారిటీగా చాలా సిద్ధంగా కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి నేను చెప్పినట్లుగా ముందుగా అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఈరోజు చివరి రోజు ఏపీలో ఉన్న రైతులంతా కూడా వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట.
కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారి విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అవకాశం అయితే ఇచ్చాయి. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకపోతే ఏ కారణం చేత పేర్లు రాలేదని చెప్పి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కనుక్కుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులను వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు అర్హుల జాబితాలో పేర్లను అయితే చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.